Hello all, welcome back to my channel Telangana Ruchulu. So మా ఈరోజు ఏంటి స్పెషల్?
వంకాయ పచ్చడి,
వంకాయ పచ్చడి. సో ఇదిగోండి వంకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాము, పచ్చిమిర్చి అండ్ టమాటోస్, చింతపండు.
పచ్చిమిర్చి, కొంచెం చింతపండు కూడా. ఇప్పుడు పచ్చిమిర్చి వేయించుకుందాం.
ఓకే, ఇదండి ఆయిల్ రెడీగా ఉంది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసేసుకుందాం.
పై పెట్టి
సో ఇదండి పచ్చిమిర్చి అయితే వేగిపోయింది. ఇది ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఇప్పుడు
మంచిగుందా?
ఇదండి వంకాయ అయితే వేసేసుకున్నాము, కట్ చేసుకున్నాము వంకాయ.
అప్పటి నుంచి చెప్తున్నా.
ఇప్పుడు ఇందులో ఏం వేయాలమ్మా?
టమాటా
అది మగ్గిన తర్వాత తీసేసా లేకపోతే అందులోనేనా?
అందులోనే
అందులోనే టమాటో వేసుకోవాలండి. కట్ చేసుకుంటున్నాము. సో ఇదండి ఈ వంకాయలోనే టమాటో వేసేసుకోవాలి. ఇప్పుడు వేస్తామా?
వేస్తా
ఇదండి టమాటో అయితే కట్ చేసి పెట్టుకున్నాము. వేసేసుకొని ఇంకా
చింతపండు,
ఎక్స్క్యూస్ చింతపండు అండి. ఇంకేమయ్యామమ్మా ఇందులో?
ఇంకేం కొంచెం పసుపు వేస్తా.
ఓకే, సాల్ట్
సాల్ట్ కొంచెం వేసి కొంచెం పసుపు వేస్తా, ఎందుకంటే వంకాయ పచ్చడి కాబట్టి నల్లగా వస్తుంది. అందుకే కొంచెం పసుపు వేసుకుంటే ఎల్లో కలర్ ఉంటుంది.
ఎల్లో కలర్ వస్తుంది అన్నమాట.
సాల్ట్ ఎందుకంటే తొందరగా మగ్గడానికి.
ఇది మొత్తం మగ్గాలమ్మా.
ఇప్పుడు మగ్గాలి. సో ఇదండి, ఇంకొంచెం మగ్గాలి టమాటా ఇవన్నీ.
చల్లగా అయినాక మిక్సీకి.
మిక్సీకి మరీ మెత్తగా వేయకూడదు, పచ్చ పచ్చగా. సో ఇది ఇది అయిపోయిందండి, మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం.
సో ఇదిగోండి వంకాయ అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నాము. ఫస్ట్ మిక్సీలో మనము ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అండ్ దాని తర్వాత వెల్లుల్లిపాయ అండ్ జీలకర్ర.
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం.
ఓకే, మిక్సీ పట్టేసుకుందాం ఇప్పుడు. ఇదండి ఇప్పుడు ఇందులోనే వంకాయ ఇంకా టమాటో అయితే వేసేసుకున్నాము. పచ్చ పచ్చ మిక్సీ పట్టుకోవాలి ఇలా, అంతేనమ్మా?
సో ఇదండి, మెత్తగా కాదు, కచ్చపచ్చగా. ఇప్పుడు ఇది కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకుందాం.
సో ఇదండి చట్నీ అయితే ఇలా అయింది. ఇప్పుడు దీంట్లోకి అయితే తాలింపు పెట్టుకుందాం మనము. తాలింపులో ఏమేమి వేస్తామా?
కొంచెం జీలకర్ర ఆవాలు,
ఓకే
కొంచెం శనగపప్పు, మినపప్పు, మిర్చి.
ఓకే. సో ఇదండి ఇప్పుడు తాలింపు.
కొంచెం ఆయిల్ వేసుకుందాం.
ఓకే, ఇదండి ఇక్కడ తాలింపుకి కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయి. కరివేపాకు ఉందమ్మా.
కరివేపాకు.
ఆయిల్ కాగినాక వేసేసుకుందాం అది. ఇదండి వెల్లుల్లిపాయ కొంచెం అండ్ తాలింపు కావాల్సినవి ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, శనగపప్పు, ఇంకోటి ఏంది మినపప్పు అండ్ కరివేపాకు.
కరివేపాకు. ఇప్పుడు కరివేపాకు, ఇంగువ.
ఇదండి ఇలా పచ్చడిలో కలిపేసుకోవాలి. తాలింపు కంపల్సరీమా?
బాగుంటుంది, లేకపోతే అదొక టైప్ ఉంటుంది, ఉడకబెట్టుకొని తిన్నట్టు ఉంటుంది.
ఓకే,
తాలింపు వేసుకుంటే బాగుంటుంది.
సో తాలింపు వేసుకుంటే బాగుంటుంది అంటండి.
సో ఇదిగోండి వంకాయ పచ్చడి, వంకాయ టమాటా పచ్చడి అయితే అయిపోయింది.
So
బాగుంటుంది, వేడివేడి అన్నంలో బాగుంటుంది. ఒకసారి ట్రై చేసుకోండి.
thank you. Subscribe.